లోకరక్షక మా హృదిలోనికి రావా, లోకరక్షక మా హృదిలోనికి రావా, ఇమ్మానుయేలుడా మాలో వసింపవా, ఇమ్మానుయేలుడా మాలో వసింపవా.
రండి రండి స్వీకరించండి, రండి రండి ఆరాధించండి, రండి రండి స్వీకరించండి, రండి రండి ఆరాధించండి.
ప్రభుని యందు మిక్కిలి ప్రియులకు సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, సామాన్య దైవార్చన కాలండర్లో పద్దెనిమిదవ ఆదివారం మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈరోజు భగవంతుడు మనకు చక్కని సందేశాన్ని అందిస్తూ ఉన్నాడు. మనం ఈ లోకంలో జీవించేటప్పుడు అనేకమైనటువంటి తాపత్రయాలు, అనేకమైనటువంటి ఆందోళనలు, ప్రాకులాట, కలవరపాటు, కంగారు, దేనికోసం? పొట్టకూటి కోసం, కడుపు నింపుకోవటం కోసం. పొట్టకూడు సంపాదించుకోవటానికి మనిషి పడేటువంటి తాపత్రయం అంత ఇంత కాదు. మరి ముఖ్యంగా వ్యవసాయం చేస్తూ ఉన్నా, వ్యాపారాలు చేస్తూ ఉన్నా, ఉద్యోగాలు చేస్తూ ఉన్నా, పాడి పనులు చూసుకుంటూ ఉన్నా, పొలం పనులు, ఈ విధంగా అనేకమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. దేనికోసం? కడుపు నింపుకోవటం కోసం, ఈ లోకంలో జీవనయానాన్ని కొనసాగించడం కోసం బ్రతకాలి, పని చేయాలి, పొట్టకూడు కోసం సంపాదించుకోవాలి అనేటువంటి తాపత్రయం. ఈ విధముగా శ్రమను నమ్ముకుని జీవించే మనమందరం కూడా అన్యాయాలు కూడా చేస్తూ ఉన్నాం, అక్రమాలు చేస్తూ ఉన్నాం, అధర్మంగా జీవిస్తూ ఉన్నాం, దోచుకుంటూ ఉన్నాం, వేరే వాళ్ళకి అన్యాయాలు కూడా చేస్తూ ఉన్నాం. దేనికోసం? నా కుటుంబం బాగుండాలి, నేను బాగుండాలి, నా బిడ్డల భవిష్యత్తు బాగుండాలి, నా బిడ్డల కడుపు నిండా భోజనం కావాలి, కడుపు నిండా తినాలి మేము అందరూ కూడా అనేటువంటి తాపత్రయంలో అన్యాయాలు కూడా చేస్తూ ఉన్నాం, అక్రమాలు కూడా చేస్తూ ఉన్నాం, అవినీతి కూడా కొడుతూ ఉన్నాం. ఈ విధంగా ఎన్ని చేసినా కానీ చివరికి మనకు వచ్చేది ఏంటంటే అసంతృప్తే, అసంతృప్తే, అత్యాశ.
కడుపు నిండక కడుపు నిండక చాలినంత లేక, కోరుకున్నంత దొరక్క, అత్యాశకు పోయి నిరాశకు లోనవుతూ ఉన్నాం, నిస్పృహతకు లోనవుతూ ఉన్నాం, అసంతృప్తికి గురి అవుతూ ఉన్నాం. ఇవన్నీ కూడా దేనికోసం చేస్తున్నామంటే మన శరీరాన్ని తృప్తిపరచుకోవడం కోసమే, కడుపు నింపుకోవడం కోసమే ఇవన్నీ కూడా చేసేది. ఈరోజు మొదటి పట్టణంలోను సువిశేషంలోను తండ్రి దేవుడు యేసు ప్రభు చెప్పే మాట ఒకటే, అశాశ్వతమైనటువంటి భోజనం కోసం మీరు ఆరాటపడుతున్నారు. అశాశ్వతమైనటువంటి భోజనం కోసం మీరు ఆరాటపడుతున్నారు, దానికోసం వెంపర్లాడుతూ ఉన్నారు, కంగారు పడుతూ ఉన్నారు, పారుకుళ్ళాడుతూ ఉన్నారు. కానీ అవి మనందరూ కూడా మోక్షరాజ్యం చేర్చలేవు, నిత్య జీవాన్ని ఇవ్వలేవు, శాశ్వతమైన జీవితానికి మనల్ని చేర్చలేమంటూ భగవంతుడు బోధిస్తున్నాడు ఈరోజు. బిడ్డలారా, సహోదరి సహోదరులారా, ఈరోజు మనం చూస్తూ ఉన్నట్లయితే చక్కగా మనం వింటూ ఉన్నాం. ఏంటని వాక్యాన్ని ఆలకిస్తూ ఉన్నాం. ఏంటని మనం ఎల్లప్పుడూ కూడా దేవుని కృప మీద ఆధారపడాలి, దేవుని ఆశీర్వాదం మీద ఆధారపడాలి, దేవుని యొక్క అనుగ్రహాల మీద మనం ఆధారపడాలి. అలా ఆధారపడి జీవిస్తే మనం గుండె నిబ్బరంతో జీవించగలం. సంతోషం ఉంటుంది, ఆనందం ఉంటుంది, శాంతి ఉంటుంది, సంతృప్తి ఉంటుంది. ప్రియులారా, మనం గమనిస్తూ ఉన్నాం కదా, పాత నిబంధన గ్రంథంలో విశ్వాసానికి పునాది, విశ్వాసానికి మూలము, రక్షణ చరిత్ర ప్రారంభించినటువంటి అబ్రహామును మనం గమనిస్తూ ఉన్నాం. అబ్రహాము తన కొడుకు ఇస్సాకుని బలి ఇవ్వమని చెప్పని దేవుడు కోరుకున్నాడు. ఒక్కగానొక్క కొడుకు, ముసలి ప్రాయంలో పుట్టిన పుట్టినటువంటి బిడ్డ, ఆ కుమారుడు ఇస్సాకుని బలి ఇవ్వమని చెప్పని యావే ప్రభు అడిగితే అబ్రహాం మారు మాట్లాడకుండా, శారమ్మ ఎదురు చెప్పకుండా ఇస్సాకును బలి ఇవ్వటానికి ఆ పిల్లవాడి నెత్తి మీద కట్టెల మోపు మోపు పెట్టి తీసుకెళ్తూ ఉన్నాడు దేవుని పర్వతం దగ్గరికి. ఆ పిల్లవాడు అడుగుతూ ఉన్నాడు, ఏమని అడుగుతున్నాడు? తండ్రి, నాన్న, బలి ఇవ్వటానికి గొర్రెపిల్ల మాత్రం లేదు, కట్టెల మోపు మాత్రం ఉంది, నిప్పు మాత్రం ఉంది, మరి గొర్రెపిల్ల ఎక్కడా అని ప్రశ్నిస్తూ ఉన్నాడు కుమారుడు ఇస్సాకు. అప్పుడు అబ్రహాం అంటూ ఉన్నాడు, దేవుడే సమకూర్చు. ఏమంటున్నాడు అబ్రహాము? దేవుడే సమకూర్చు. God provides. దేవుడే సమకూరుస్తాడు. ఆందోళన పడనవసరం లేదు, భయపడనవసరం లేదు, కలవరపడనవసరం లేదు. దేవుని మీద విశ్వాసంతో జీవించాలి, నమ్మకంతో జీవించాలి. దేవుడు ఇస్తాడు. నారు పోసిన వాడు నీరు పోయక మానునా?
మనల్ని పుట్టించింది ఆయనే, ప్రాణాలు ఇచ్చింది ఆయనే, నడిపించేది ఆయనే. ఏ సమయంలో అయినా ఏ సందర్భంలో అయినా కానీ మనకు కావలసిన అవసరాలు మన తండ్రి దేవునికి తెలియవంటే తెలుసు ఆయనకి. కానీ మనమే ఎక్కువగా ఆందోళన పడిపోతూ ఉన్నాం, కలవరపడిపోతూ ఉన్నాం. ప్రియులారా, సహోదరి సహోదరులారా, అబ్రహాముతో చెప్పాడు యావే దేవుడు. అబ్రహాముతో యావే ప్రభు చెప్పాడు ఒక మాట. ఏమన్నాడు? అబ్రహాముతో యావే ప్రభు ఒడంబడిక చేసుకునేటప్పుడు ఒక చక్కని వాగ్దానం చేసుకున్నాడు. చదవండి ఒకసారి ఆది కాండము పదిహేనవ అధ్యాయము పదమూడు పద్నాలుగు పదిహేను వచనములు. ఆది కాండం పదమూడు పదిహేనవ అధ్యాయము పదమూడు పద్నాలుగు పదిహేను వచనములు.
ప్రభు అబ్రహాముతో, ఈ విషయమని తెలుసుకొనుము.
ప్రభు అబ్రహాముతో ఈ విషయమును తెలుసుకొనుము. భగవంతుడు పూర్వమే వాగ్దానం చేసుకున్నాడు. ఏమని వాగ్దానం చేశాడు? అబ్రహామా, నీ సంతానము ఆకాశమందల నక్షత్రాల వలె, సముద్రమందల ఇసుక రేణువుల వలె వృద్ధి చెందుతారు, వ్యాపిస్తారు, ఈ ప్రపంచం అంతా కూడా వ్యాపిస్తారు నీ సంతానం. మళ్ళీ ఏమంటున్నాడు మన చదివిన వాక్యములో? ఇదిగో అబ్రహామా, నీ సంతానము ఈజిప్టు దేశానికి వెళతారు, ఆ ఈజిప్టు దేశంలో బానిసలుగా బ్రతుకుతారు. ఎన్ని సంవత్సరాలు? నాలుగు వందల సంవత్సరాలు. మరలా నేను నీవు ఇప్పుడు ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఈ స్థలంలోకి నేను వాళ్ళు నడిపించుకుని తీసుకొస్తా. ఈజిప్టు దేశం నుంచి వాళ్ళు నడిపించుకుని తీసుకొస్తా ఎక్కడికి? పాలు తేనెలు ప్రవహించేటువంటి కనాను దేశానికి అని దేవుడు ముందే వాగ్దానం చేశాడు. వాగ్దానం మాత్రమే చేశాడు దేవుడు. కానీ గమనించండి, సంతానం కలగక ముందే, కోటాను కోట్ల మంది జనం పుట్టక ముందే, విస్తారమైన సంతతి రాకముందే దేవుడు వాగ్దానం చేశాడు. ఏమని? నీ సంతానం, నీ బిడ్డల బిడ్డలు ఈజిప్టుకి వెళ్తారయ్యా, అక్కడ బానిసలుగా బ్రతుకుతారు, బ్రతికిపోతారు. ఈజిప్టు చక్రవర్తి, ఫరో చక్రవర్తి ఆ ఈజిప్టు ప్రజలు పెట్టేటువంటి శ్రమలకు లోనయ్యి వారు నాకు మొరపెట్టుకుంటారు, నేను వారి మొరాలకిచ్చి మరలా నేను వారిని తోడుకుని వస్తాను. ఎక్కడ తోడుకుని వస్తాను? నీవు ఇక్కడ ఉన్నటువంటి ఈ స్థలానికి, ఈ కనాను దేశానికి నేను తోడుకుని వస్తాను అబ్రహామా అని దేవుడు ముందే వాగ్దానం చేశాడు. గమనించండి, ఎంత గొప్ప వాగ్దానమో, ఎంత కృపాకాలమో దేవుడు ఇచ్చింది మనమందరికీ. గట్టి చెప్పండి, గట్టి చెప్పండి, చప్పట్లు కొట్టి చప్పట్లు దేవుడు. మరి అటువంటి వాగ్దానాన్ని భగవంతుడు ఇచ్చారు. ఆ వాగ్దత్త భూమికి నడుచుకుంటూ వచ్చేటువంటి సమయంలో ప్రియబిడ్డలారా, ఈ ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా గొనగడం సనగడం మొదలుపెట్టారు. గొనగడం సనగడం మొదలుపెట్టారు. ఏమిటా గొనుగుడు? దేనికోసం అనుకునేటంటే, మాకు భోజనం కావాలి. మాకేం కావాలి? భోజనం కావాలి. ఆ భోజనం అంటే ఏం కావాలి మాకు? మాంసం కూర భోజనం కావాలి.
ఈజిప్ట్ దేశంలో ఉన్నప్పుడు మేమందరం కూడా చక్కగా గుండ్రంగా కూర్చుని నిప్పు కట్టెల మీద మాంసాలు కాల్చుకుని కడుపారా ఆరగించేవాళ్ళం, సంతృప్తిగా తినేవాళ్ళం మేము. ఇదిగా మోషే అహరోన్లు ఇద్దరు కూడా కలిసి మమ్మల్ని అందరినీ ఎడారిలో చంపడానికి తీసుకొచ్చినట్టున్నారు వీళ్ళు అని కొనవటం మొదలు విసుకోవటం మొదలుపెట్టారు. బిడ్డలారా, యావే దేవుడు వారి ప్రార్థన ఆలకించాడు. యావే ప్రభు వారి మొర ఆలకించాడు. మొర ఆలకించి యావే ప్రభు చెబుతున్నాడు ఏమని? ఇదిగో ఇశ్రాయేలు ప్రజల యొక్క మొర నేను విన్నాను, వారి ఆక్రందన నేను విన్నాను, వాళ్ళ సణుగుడు గొణుగుడు నేను విన్నాను, వారికి మాంసాహారాన్ని వారికి అనుగ్రహిస్తా. ఈరోజు సాయంత్రమే వారి గుడార గుడారాల చుట్టూ పూరేడి పిట్టలు వచ్చి వాళ్తాయి, కడుపారా వారు మాంసాహారం తినవచ్చు అన్నాడు యావే దేవుడు. అలాగే ప్రతిరోజు ఉదయం మంచు వలె పరలోకం నుండి ఆకాశం నుండి మన్నా నేను కురిపిస్తా, మన్నా నేను కురిపిస్తా అన్నాడు యావే ప్రభు. గట్టిగా చెప్పండి హల్లెలూయా, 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 హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, సహోదరి సహోదరులారా, యావే ప్రభు మన్నాను కురిపిస్తారని చెప్పి వాగ్దానం చేశాడు. ఇక్కడ కండిషన్ అంటే ఏ రోజుకు సరిపడా ఆ రోజు మన్నాను మాత్రమే ప్రోగు చేసుకోవాలి ప్రజలందరూ కూడా. ఒక్కొక్క వ్యక్తి ఎంత అయితే తినగలడో, ఆ కుటుంబ సభ్యులు ఎంత అయితే తినగలరో అంత మాత్రమే ప్రోగు చేసుకోవాలి. మరి అటువంటి క్రమంలో ప్రియులారా, ఈ రోజు మనమందరం కూడా గమనిస్తూ ఉన్నాం, మన్నాను కురిపించాడు ప్రభువు ఇశ్రాయేలు ప్రజలకి. ఆ మన్నా ఎన్ని సంవత్సరాలు కురిసింది? ఇశ్రాయేలు ప్రజలు పాలస్తీనా దేశంలో అడుగుపెట్టి ఆ పాలస్తీనా దేశంలో పంటలు పండించుకొని ఆ పంటలను మొట్టమొదటిసారిగా పొయ్యి వెలిగించుకుని వండించి వండుకునే వరకు కూడా ఆ మన్నా వారికి అనుగ్రహించబడుతూనే ఉంది. అది దేవుని యొక్క ప్రణాళిక. నలభై సంవత్సరాలు కూడా వారు మన్నాను పూజించారు. ఈజిప్ట్ నుంచి పాలస్తీనా దేశం వరకు వారు ప్రయాణం సాగించారు. గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. హీబ్రూ భాషలో మన్నా అనగా మానుగు అని అర్థం. గ్రీకు భాషలో ప్రియులారా మన్నా అని అర్థం. మన్నా మన్నా అంటే అర్థం ఏంటంటే what is this అంటే ఏంటి? What is this, ఏమిటిది అని అర్థం దానికి. ఏమిటిది అని అర్థం దానికి. ఆ మన్నా అనేటువంటి ఆ భోజనానికి ప్రియులారా. ఇక్కడ సువిశేషంలో చదివాను నేను వాక్యాన్ని. ఏమంటున్నారు ఇశ్రాయేలు, ఏమంటున్నారు ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు, యేసు ప్రభువు యొక్క వాక్యాన్ని వినడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఏమంటున్నారు? మా పితరులు ఎడారిలో మన్నాను భుజించారు, మా పితరులు ఎడారిలో మన్నాను భుజించారు, మరి నీవు మాకు ఎటువంటి గుర్తుని ఇస్తావు?
మరి నీవు మాకు ఇచ్చే గుర్తు ఏంటి? మీరు నాకు ఇచ్చేటువంటి భోజనం ఏంటి? ఏమిస్తారు మీరు? మా పితరులు మన్నాను భుజించారు వాళ్ళు ఎడారిలో. పోయిన ఆదివారం ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి పంచిపెట్టినటువంటి గొప్ప అద్భుతాన్ని మనం పరిశీలించాం, ధ్యానం చేసుకున్నాం పోయిన ఆదివారం. ఆ ఆదివారం చక్కగా ఐదు రొట్టెలు రెండు చేపలు యేసుక్రీస్తు ఐదు వేల మందికి కడుపారా భోజనం చేశారు, భోజనం పెట్టారు, తృప్తి తృప్తిగా తిన్నారు. అయితే యేసుక్రీస్తు అక్కడ నుంచి తన శిష్యులు తీసుకొచ్చేసి కపెర్నహూముకు వచ్చేసారు, ఎవరికి కనిపించకుండా, ఎవరికి చెప్పకుండా. ఈ జనమందరూ కూడా ఏం చేశారు? యేసు ప్రభు ఎక్కడున్నారా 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 అని చెప్పని వెతకడం మొదలుపెట్టారు. చివరికి కపెర్నహూములో యేసు ప్రభు కనిపించారు. అడుగుతున్నారు యేసు ప్రభుని, అయ్యా మీరు ఇక్కడికి ఎప్పుడు వచ్చారు అని, ఇక్కడికి ఎప్పుడు వచ్చారు అని. యేసు ప్రభు అంటూ ఉన్నాడు, మీరు కడుపు నిండా భోజనం చేసిన తర్వాత నన్ను వెతుక్కుంటూ వచ్చారు. మీరు కడుపు నిండా భోజనం చేశారు, ఇంకా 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 ఏదో కావాలని చెప్పని నా దగ్గరికి వచ్చారు. మీరు చేయవలసింది ఏంటంటే నశించిపోయేటువంటి ఆహారం కోసం మీరు ప్రయాస పడవద్దు, కుళ్ళిపోయేటువంటి ఆహారం కోసం మీరు ప్రయాస పడవద్దు, మట్టిలో మట్టి అయిపోయేటువంటి మన్నా మన్నా ఆహారం కోసం మీరు ఆతృత పడనవసరం లేదు. శాశ్వతమైన భోజనం కోసం మీరు ఆరాటపడండి. నిత్య జీవనం ఇచ్చేటువంటి భోజనం కోసం మీరు ఆతృత పడండి. మోక్షరాజ్యం చేసే చేర్చేటువంటి భోజనం కోసం మీరు ఆరాటపడండి అని చెప్పని యేసు ప్రభు అంటూ ఉన్నాడు. బిడ్డలారా, సహోదరి సహోదరులారా, ఏంటది నిత్య జీవాన్ని ప్రసాదించే భోజనం ఏంటి? మోక్షరాజ్యాన్ని చేర్చేటువంటి భోజనం ఏంటి? పరలోక రాజ్యాన్ని అనుగ్రహించేటువంటి భోజనం ఏంటి అని మనం ఆలోచిస్తే కనుక బిడ్డలారా, సహోదరి సహోదరులారా, మన్నా భోజనాన్ని దేవుడే స్వయముగా ఇశ్రాయేలు ప్రజలకు ప్రసాదించాడు. ఉచితానుగ్రహముగా ఉచితానుగ్రహముగా ప్రసాదించాడు దేవుడు. అలాగే యేసుక్రీస్తు కూడా ఐదు రొట్టెలు రెండు చేపలు తీసుకుని ఆశీర్వదించి ఉచితానుగ్రహముగా ఐదు వేల మందికి పైనే ఆహారం ఇచ్చాడు యేసుక్రీస్తు. గమనించండి. అయితే యేసు ప్రభు చెప్పేటువంటి మాట ఏంటంటే, మనం తినేటువంటి ఆహారము, మనం భుజించేటువంటి ఈ భోజనము ఈ లోకానికి సంబంధించింది, శరీరానికి సంబంధించింది, శరీరానికి బలాన్ని శక్తినిచ్చేది, శరీరాన్ని ఈ లోకంలో బ్రతకడానికి చేసేది. దీనివల్ల ఉపయోగం అనేది ఏమీ లేదు. అందుకని యాభై ప్రభు అంటూ ఉన్నాడు, ఏమంటున్నాడు ఆయన? మానవుడు కేవలం రొట్టె వలనే జీవింపక దేవుడు వసించు ప్రతి వాక్కు వలన జీవించును జీవించును అనే వాక్యాన్ని మనకు అందిస్తున్నాడు కూడా. మనుషులందరూ కూడా భోజనం చేయటం వల్ల బ్రతకడం వల్ల, కడుపు నిండా తింటున్నాము కదా బ్రతుకుతున్నామని చెప్పి అనుకోవడం పొరపాటు. అది కడుపు ఆరగిస్తున్నాము కదా, కండలు బాగా వచ్చినాయి, యవనంలో ఉన్నాం, చక్కగా ఉన్నాం, బలంగా ఉన్నాం, పది కాలం పాటు బతుకుతాం, తొంభై సంవత్సరాలు బతుకుతాం అనేటువంటి ఆలోచనతో ఎవరు కూడా ఉండకూడదు.
బలమైన వాళ్ళు చనిపోతున్నారు, బలహీనంగా ఉన్న వాళ్ళు చనిపోతున్నారు, ఎత్తుగా ఉన్నవాళ్ళు చనిపోతున్నారు, పొట్టిగా ఉన్నవాళ్ళు చనిపోతున్నారు, ఎర్రగా ఉన్నవాళ్ళు చనిపోతున్నారు, నల్లగా ఉన్నవాళ్ళు చనిపోతున్నారు. మనం తినేటువంటి ఆహారము ఈ లోకానికి మాత్రమే పరిమితమైంది, ఈ శరీరానికి మాత్రమే పరిమితమైంది. ఇక్కడ యేసు ప్రభు చెప్పే మాట ఏంటి? ఆత్మీయమైన భోజనం కోసం మీరు ఆరాటపడండి. హల్లెలూయా. కాబట్టి దివ్య పూజ బలి మనం పోయిన ఆదివారం ధ్యానం చేసి ఉన్నాం. ఐదు రొట్లు రెండు చేపలు, ఐదు వేల మందికి ఆహారం పెట్టడం. ఆ ఐదు రొట్లు రెండు చేపలు ఐదు వేల మందికి ఆహారం పెట్టేటువంటి సాదృశ్యము, అద్భుతము దివ్య సత్ప్రసాదాన్ని సూచిస్తూ ఉంది, దివ్య పూజ బలిని సూచిస్తూ ఉంది. అలాగే బిడ్డలారా, మనం గమనిస్తూ ఉన్నాం, ఆ మన్నా భోజనం నలభై సంవత్సరాలు కూడా ఇశ్రాయేలు ప్రజలు బ్రతికించినటువంటి ఆ మన్నా భోజనం కూడా దివ్య సత్ప్రసాదం సూచిస్తూ ఉంది, దివ్య పూజ బలిని సూచిస్తూ ఉంది. ఏ విధంగా అయితే ఆ మన్నా భోజనాన్ని భుజించి పాలస్తీనా దేశంలో ప్రవేశించారు ఇశ్రాయేలు ప్రజలు, అలాగే మనం ఈ దివ్య సత్ప్రసాదాన్ని భుజించి పరలోక రాజ్యాన్ని చేర్చుకో చేరుకోవాలి, దేవుని రాజ్యాన్ని చేరుకోవాలి, దేవుని సాన్నిధ్యాన్ని చేరుకోవాలి. పాలు తేనెలు ప్రవహించేటువంటి దేవుని రాజ్యమైన పరలోక రాజ్యానికి మనం చేరుకోవాలి బిడ్డలారా. కాబట్టి ఈరోజు యేసు ప్రభు అంటూ ఉన్నారు, నా శరీరమును భుజించి నా రక్తమును పానము చేయవాడు మరణించును మరలా జీవించును, మరణించును మరలా జీవించును. గమనించండి, ఆయన శరీరాన్ని మనం భుజించాలి, ఆయన రక్తాన్ని మనం పానం చేయాలి. అలా చేస్తే మనలో నిత్య జీవంలో లభిస్తూ ఉంది, పరలోక రాజ్యం మనం చేరుకుంటూ ఉంటాం. యేసుక్రీస్తు ప్రసాదించబోయేటువంటి దివ్య సత్ప్రసాద విందు, సంతృప్తిగా పూజించేటువంటి విందు ఇది. క్రీస్తు భగవంతుడు తన శరీరాన్ని తన రక్తాన్ని మనకు దివ్య భోజనంగా ప్రసాదించేటువంటి విందు భోజనము. దావీదు మహారాజు ముందుగానే దేవుని యొక్క దివ్య దర్శనాన్ని పొంది ముందుగానే ప్రవచనం పలుకుతున్నాడు దావీదు మహారాజు. నీ ఆలయమునందు వారందరూ కూడా సంతృప్తిగా విందు భోజనం చేస్తారు అని అంటూ ఉన్నాడు దావీదు మహారాజు. కాబట్టి క్రీస్తు భగవంతుడు ఈ దివ్య పూజ బలిని, తన శరీరాన్ని, తన రక్తాన్ని సకల మానవులందరూ కూడా తన యొక్క దేహమును, తన యొక్క రక్తాన్ని భోజనంగా ఏర్పాటు చేస్తున్నాడంటే ఇది ఈ దివ్య భోజనం మనందరినీ పరలోక రాజ్యానికి చేర్చడానికి మనకు చక్కగా దేవుడు అనుగ్రహించిన గొప్ప అనుగ్రహం ఇది. గట్టిగా చెప్పండి, హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆత్మీయమైన భోజనమునకే మనం ఎక్కువ శ్రమించాలి. ప్రియబిడ్డలారా, సహోదరి సహోదరులారా, అది నిత్య జీవాన్ని, పరలోక రాజ్య ప్రాప్తిని ప్రసాదించేటువంటి ఆహారం ఇది. ఈ లోకంలో మనమందరం కూడా బందీలు కాకుండా, సైతాను శక్తులకు లోను కాకుండా, ఈ లోక వ్యామోహాలకు లోను కాకుండా మనందరూ కూడా విముక్తులుగా చేసేది యేసు ప్రభు ఇచ్చినటువంటి ఆయన శరీరము, రక్తము. అందుకని యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై వచనం కూడా చదవండి ఒకసారి. యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై వచనం.
పరలోకము నుండి పరలోకము నుండి వచ్చిన ఆహారం ఇదే.
పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారం ఇదియే, దీనిని భుజించువాడు మరణింపడు.
దీనిని భుజించువాడు మరణింపడు. పరలోకం నుండి దిగి వచ్చిన జీవము గల ఆహారమును నేనే నేనే.
పరలోకం నుండి దిగి వచ్చిన జీవము గల ఆహారమును నేనే. కొట్టండి గట్టిగా చప్పట్లు దేవుడికి ఒకసారి, కొట్టండి గట్టిగా చప్పట్లు దేవుడికి ఒకసారి. పరలోకం నుండి దిగి వచ్చిన జీవము గల ఆహారము నేనే. మరణించను మరలా జీవించును. మీ పితరులు మన్నా భుజించి కూడా మరణించారు, కాలగర్భంలో కలిసిపోయారు. కానీ నేను ఇచ్చు ఆహారాన్ని భుజించువాడు మరలా జీవించును, నిత్య జీవంలోకి ప్రవేశిస్తారు అని యేసుక్రీస్తు బోధిస్తూ ఉన్నాడు ప్రియులారా. కాబట్టి మనం దేనికోసం ఎక్కువ శ్రమించాలంటే ఈ లోకంలో నాశనం అయిపోయేటువంటిది, ఈ లోకంలో మట్టిలో మట్టి అయిపోయేటువంటిది అయినటువంటి ఆహారం కోసం మనం శ్రమించకుండా నిత్య జీవానికి చేర్చేటువంటి, పరలోక రాజ్య ప్రాప్తినిచ్చేటువంటి, ఈ లోకంలో మనం విజయం పొందేటువంటి శక్తినిచ్చేటువంటి, బలమిచ్చేటువంటి ఆయుధమైనటువంటి క్రీస్తు ప్రభువు యొక్క శరీరం రక్తం కోసం మనం ఎక్కువ ప్రయాసపడాలా, ఎక్కువ దానికోసం ఆరాటపడాలా, దానికోసం మనం శ్రమించాలి, దానికోసం మనము ఎక్కువగా ఆసక్తి కలిగి మనం ముందుకు రావాలి. మరి ఆ భోజనం మనకు ఎలా లభిస్తున్నాయి అంటే యేసు ప్రభు చెప్తున్నాడు, మీరు తండ్రి దేవుడు పంపించిన వారిని మీరు విశ్వసించండి, తండ్రి దేవుడు పంపించిన వారిని మీరు విశ్వసించండి. నమ్మాలి మనం, విశ్వసించాలి మనం. దివ్య పూజ బలి అనేది యేసుక్రీస్తు కలువరిగిరి కొండ మీద చేసినటువంటి ఆ కలువరి బలి బలియాగమే, ఆ రక్షణ బలియాగమే. ఇదే అది, అదే ఇది, రెండు కూడా ఒకటే. దివ్య పూజ బలి చేసే ప్రతిసారి కూడా ఆ దివ్య బలిని మనం స్మరించుకుంటూ ఉన్నాం, జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం, ఆ రక్షణ బలిని మనం గుర్తు చేసుకుంటూ ఉన్నాం, జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం బిడ్డలారా. కాబట్టి దివ్య పూజ బలి అంటే thanks giving అంటాం మనం. Thanks giving అంటే ఏంటి? కృతజ్ఞత. మనం కృతజ్ఞత కలిగి జీవించాలి. దివ్య పూజ బలిలో పాల్గొన్న ప్రతిసారి కూడా కృతజ్ఞత చెల్లించాలి, వందనాలు చెల్లించాలి, స్తోత్రాలు చెల్లించాలి, ధన్యవాదాలు అర్పించాలి యేసు ప్రభువుకి, తండ్రి దేవుడికి. మన కోసం తన కుమారుడు యేసుక్రీస్తుని బలిగా ఇచ్చుకున్నాడు తండ్రి దేవుడు. అందుకని దేవుడే తనకు తానుగా మన కోసం ఇమ్మానుయేలు దేవుడిగా మన మధ్యలో దివ్య సత్ప్రసాద రూపంలో తన శరీరాన్ని, తన రక్తాన్ని మనకు దివ్య భోజనంగా ప్రసాదిస్తూ ఉన్నారు. అడుగుదాం ప్రభు, దేవా, ఈ లోకంలో నేను పొందే ప్రతిదీ కూడా అసంతృప్తి దారితీస్తుంది, నిరాశకు దారితీస్తూ ఉంది, తృప్తి లేకుండా జీవిస్తూ ఉన్నాం, సమాధానం లేకుండా జీవిస్తూ ఉన్నాం, శాంతి లేకుండా జీవిస్తూ ఉన్నాం. ఎక్కడ చూసిన నిరాశ, నిస్పృహ, అసంతృప్తి, ఆందోళన, కంగారు, కలవరపాటు ప్రభువా. కానీ మీరు అంటూ ఉన్నారు, నా శరీరమును భుజించి నా రక్తమును మీరు పానం చేయండి, మీకు ప్రశాంతత, సంతృప్తి మీకు కలుగుతూ ఉంది అని మీరు అంటున్నారు. అటువంటి దివ్య భోజనాన్ని మాకు ప్రతి ఆదివారం మీరు మాకు అనుగ్రహిస్తూ ఉన్నారు.
సందర్భానుసారంగా మీరు మాకు దివ్య పూజ అందిస్తూ ఉన్నారు. అటువంటి దివ్య భోజనాన్ని మాకు నిరంతరము ఎల్లప్పుడూ ప్రసాదించమని మా ప్రభు యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేస్తున్నాము తండ్రి. ఆమేన్.
నింగి నేల కలిసే వేళ, మాలో నీవు నిలిచే వేళ, దివ్య శరీరము భుజించు వేళ, దివ్య రక్తము పానము చేసే వేళ. నింగి నేల కలిసే వేళ, మాలో నీవు నిలిచే వేళ, దివ్య శరీరము భుజించు వేళ, దివ్య రక్తము పానము చేసే వేళ. లోకరక్షక మా హృదిలోనికి రావా.